పాము తన కోరలోని విషాన్ని చిన్న చిన్న జంతువుల మీద చూపించి దాన్ని ఆహారంగా తీసుకోవడానికి ఉపయోగిస్తుంది. మనం పెద్ద శరీరం కాబట్టి మనలో ప్రవేశించిన విషం తన ప్రభావం చూపించడానికి ఇంచుమించుగా 20 నిమిషాలు పడుతూ ఉంటుంది. సో మొదటి 20 నిమిషాలు చాలా ముఖ్యమైనవి. దాన్ని ట్యూనికే ఉపయోగించి గట్టిగా కట్టడం, ఆ విషాన్ని లోపలికి వెళ్లకుండా చేయడం, వెంటనే హాస్పిటల్కి తరలించడం అనేది చాలా ముఖ్యమైన పని. దీంట్లో రకరకాల విషాలు ఉంటాయి. కొన్ని న్యూరోటాక్సిన్స్ అంటే నరాల మీద పనిచేస్తుంది, నరాల మీద, నరాల జంక్షన్ మీద పనిచేసి పెరలైజ్ చేస్తాయి. కొన్ని హీమోటాక్సిన్స్ అంటే రక్తం గడ్డగట్టకుండా చేసే అంతఃస్రావం, లోపల బ్లీడింగ్ అయిపోయి ప్రాణం మీదకి వస్తాయి. కొన్ని కండరాల మీద పనిచేస్తాయి, గుండె కండరం అరెస్ట్ అయిపోయేలా చేస్తాయి అనమాట. కొన్ని కణాల మీద పనిచేసి దాంట్లో ఉన్న ఎంజైమ్స్ వాటిలో పంపించి అవన్నీ కణాలు పాడైపోయేలా చేస్తాయి. ఇవన్నీ కూడా కిడ్నీలో ఫిల్టర్ అయినప్పుడు కిడ్నీస్ అన్ని బ్లాక్ అయిపోతూ ఉంటాయి అనమాట. వామిటింగ్ సెన్సేషన్, వాంతులు, వికారం, నాషియస్గా ఉండడం యూజువల్గా ఉంటాయి. పాము కరిచిన తర్వాత మన ఆహారం ఏ విధంగా ఇవ్వాలంటే మొదట 24 గంటలు చాలా acute phase ASV anti snake venom ఇస్తూ ఉంటాం. అలాగే మన శరీరం కూడా చాలా తీవ్రంగా ప్రభావం ఉంటుంది, ప్రభావంలో ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకునే ద్రవ పదార్థాలు పాలు, పెరుగు, మజ్జిగ, పళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు. సో 24 నుంచి 72 గంటల దాకా అక్యూట్ ఫేజ్లో ఉంటాం, ఏఎస్వి ఇస్తూ ఉంటాం. ఈ ఫ్రూట్స్ లాంటివి ఈజీగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు, బ్రెడ్ స్లైస్, ఇడ్లీ, బ్రెడ్, రస్కులు అంటే ఈజీగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు తీసుకోవడం బాగుంటుంది. ఇక 72 గంటల తర్వాత కొంచెం స్టెబిలైజ్ అవుతారు. ఆ తర్వాత కిడ్నీ మీద ప్రభావం లేదు అంటే serum creatinine, urea, uric acid లాంటి పరీక్షలు చేసుకుని అవన్నీ నార్మల్గా ఉన్నాయి. Bleeding time, clotting time, PT, APTT ఇవంటే రక్తం గడ్డగట్టే గుణం ఎలా ఉందనే తెలిసే పరీక్షలు, వీటిని చేసుకుని రక్తం గడ్డగట్టే గుణం అది నార్మల్గా ఉంది, కిడ్నీ ఫిల్టరేషన్ బాగుంది, వామిటింగ్ సెన్సేషన్, వికారం అలాంటివి ఏం లేవు, ఎక్కడి నుంచి గమ్స్ నుంచి బ్లీడింగ్ లాంటివి ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడు సాధారణంగా జీర్ణం అయ్యే ఆహార పదార్థాలు మనం తీసుకోవచ్చు. అంటే పాలు, పెరుగు, మజ్జిగ, పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, అలాగే కిచిడి లాంటివి, చికెన్, ఎగ్స్ లాంటివి ఈజీగా డైజెస్ట్ లాంటి ఆహార పదార్థాలు తీసుకోవచ్చు. రెడ్ మీట్ లాంటివి, ప్రోటీన్, హై ప్రోటీన్ డైట్ మాత్రం తీసుకోకూడదు. కిడ్నీ క్లియరెన్స్ బాగోకపోతే మాత్రం ఒక వారం 10 రోజుల దాకా హై ప్రోటీన్ డైట్స్ ఇవ్వకుండా ఉండడం మంచిది. ఎందుకంటే కిడ్నీ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి జీర్ణం అవ్వడానికి, అలాగే కిడ్నీలో ఫిల్టర్ అవ్వడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాయి. సో వారం 10 రోజుల్లో అన్ని క్లియర్ అయిపోయి మళ్ళీ ఒకసారి bleeding time, clotting time, PT, APTT చేసుకుని చూస్తాం. అలాగే ఈ వాంతులు, వికారం ఎలాంటివి ఏమీ లేవు, మళ్ళీ నార్మల్ స్టేజ్కి నార్మల్ డైట్ తీసుకోవడానికి స్టార్ట్ చేయొచ్చు, అన్నీ తినేయచ్చు. Okay, take care.